రైతులను భయపెట్టి భూములు కొల్లగొట్టి, రోజు ఇదే వార్త రాసుకత్తా, అవే రైతులను కొల్లగొట్టి రైతులను భయపెట్టి అని ఎన్ని రోజులు రాసుకత్తవే ఈ వార్త? రైతులను భయపెట్టి భూములను కొల్లగొట్టి ఓట్లేసిన వారిని నిండా ముంచిన వకీల్ సాబ్ అసైన్డ్ భూముల్ని పట్టాగా మార్పిస్తానని హామీ, మాట తప్పి ఆ భూములపైనే ప్రజాప్రతి ప్రజాప్రతినిధి కన్ను. వకీల్ సాబ్ అంటే ఎవరు? కొంపదీసి ఒక ఎంపీ ఉన్నాడు, ఆయనేనా ఏంది మరి bjp mp? ఆ వకీల్ సాబేనా? ముందుగా అనుచరులతో భూముల కొనుగోలు, పట్టా కాగానే కుటుంబ సభ్యుల పేరిట మార్పిడి, సందిట్లో సడేమియలా ప్రభుత్వ భూమికి ఎసరు, వందల ఎకరాల్లో వ్యవసాయ క్షేత్రం ఏర్పాటు, చౌదరిపల్లిలో వందల వంద ఎకరాలకు పైగా భూమాయ, సిద్దిపేట కలెక్టర్కు ఓ న్యాయవాది ఫిర్యాదు. ఓటేసిన వారిని నిండా ముంచిన వకీల్ సాబ్ అంటే గైనేగా bjp అయినే. నాకు ఓట్లేయండి మీ నాకు ఓట్లేయండి మీ అసైన్డ్ భూములను పట్టాలుగా పట్టా భూములుగా మారుస్తా, ఇంటికి జత ఎడ్లు ఇస్తా, ఎన్నికల్లో జాతీయ పార్టీ నేత రైతులకు ఇచ్చిన హామీ ఇది. ఆ తర్వాత ఆయన ప్రజాప్రతినిధి అయ్యారు. ఇప్పుడు మరో మెట్టెక్కి అస్తిన దాకా ఎదిగారు. అయినా రైతులకు ఇచ్చిన హామీని మర్చిపోయి ఇచ్చిన హామీని మర్చిపోలేదు. రికార్డులో లవాన పట్టా లవాన పట్టగా వచ్చే భూములు పట్టాగా మారిపోయాయి. కాకపోతే ఆ భూములు ఇప్పుడు రైతుల పేట లేవు. అనుకున్న విధంగానైతే అసైన్డ్ భూములను పట్టా భూములుగా మార్చిండు. కాకపోతే ఆ పట్టా భూములను రైతులకి ఇవ్వకుండా తన పేరు మీద ఎక్కించుకున్నాడట. bjp mp, bjp లో ఒక వకీల్ సాబ్ ఉన్నాడు కదా, ఆ వకీల్ సాబ్ చేసిన ఘనకార్యం ఇది. కొన్ని నాటకీయ పరిణామాలతో చివరికి రైతుల భూములు సద సదరు ప్రజాప్రతినిధి కుటుంబ సభ్యుల పేరు మీదికి వచ్చాయి. నిన్నటిదాకా పడావుబడిన భూములకు మాగాని కల వచ్చింది. భూముల్లో ఉన్న ఓ చెరువు ఏకంగా కాలగర్భంలోనే కలిసిపోయింది. వీటికి మించి ప్రభుత్వ భూమి కూడా తోడై వందల ఎకరాలకు పైగా విస్తీర్ణంలో వ్యవసాయ క్షేత్రం వెలిసింది. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చౌదర్పల్లిలోని సర్వే నెంబర్ రెండు వందల తొంభై నాలుగులోని భూముల కథ ఇది. అదేగా కేసీఆర్ అంటే ఒంటి కాలు మీద లేచే ఆ bjp mp, కేటీఆర్ అంటే ఒంటి కాలు మీద లేచే bjp mp. గతంలో ఒక మహిళను ఆ కేసు విషయమై పిలిచి ఆమె మీద అత్యార అత్యాచారం చేసిందని ఓ bjp mp సాగించిన భూదంద భాగోతం ఇది. ఎట్లా సిగ్గులేదా మీకు? దో కేసీఆర్ వేల ఎకరాలు కొల్లగొట్టిండు, కేటీఆర్ వేల ఎకరాలు కొల్లగొట్టిండు, మేమైతే సత్యహరిశ్చంద్రులం, ఎందుకంటే మేము bjp నాయకులం, మేము సర్ఫెక్సలతోటి కట్టుకున్న వాళ్ళం అన్నట్టు మాటలు మాట్లాడిండు కదా ఎంపీ గారు.
మీ పేరు తిత్తే సిగ్గుపోతుందిగా, సిగ్గుపోటుతో పాటుగా లీగల్గా మా మీద అసలే వకీల్ సాబు కదా, అసలే వకీల్ సాబు కాబట్టి ఇప్పుడు ఈ పేపర్ ఏం బీకలేక మాలాంటి వాళ్ళ మీద లీగల్ నోటీసులు పంపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ తెలుసు, ఇక్కడ మా మిత్రులను అడిగితే చెప్తారు. ఆ bjp mp ఎవరో జర ఇక్కడ కామెంట్ పెట్టండి మిత్రులారా. ఆ bjp mp ఎవరో మీ అందరికీ తెలుసు, వకీల్ సాబ్ అంటారు bjp లో. ఆ వకీల్ సాబు దగ్గర దగ్గర ఇప్పుడు ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఈ భూములను, ఈ పడావుబడ్డ భూములను, లవన్ పట్ట భూములను, అదేవిధంగా ఈ అసైన్డ్ భూములను తన పేరు మీద మార్చుకొని చెరువునే మాయం చేసిండట bjp mp. చెరువునే మాయం చేసి ఆ చెరువును కాస్త ఈ వ్యవసాయ క్షేత్రంగా మలుచుకొని ఓవైపు అసైన్డ్ భూములు, ఒకవైపు లవన్ పట్ట భూములను తన ఇంటి ఇంటి సభ్యుల పేరు మీద మార్చుకొని ఏకంగా మొత్తం ఇట్లా మొత్తం ఇట్లా వ్యవసాయ క్షేత్రం చేసి మంచిగా అది ఈ వందల ఎకరాలను కొల్లగొట్టి పడేసింది. ఇగో ఇన్నున్నాయి అట సర్వే నెంబర్లు. ఉమ్మడి మెదక్కు ఇప్పటి సిద్దిపేట జిల్లా మండలం చౌదర్పల్లి పరిధిలోని సర్వే నెంబర్ రెండు వందల తొంభై నాలుగులో నూట డెబ్బై ఎనిమిది ఎకరాలు, నూట డెబ్బై ఎనిమిది ఎకరాలను వకీల్ సాబ్ కథం చేసినావా? ఎట్లా మనసు వచ్చిందా నీకు? దేశం కోసం ధర్మం కోసం అనుకుంటా పేదోళ్ళ భూములను కథం పెడతారా మీరు? ఇదేనా దేశం కోసం ధర్మం కోసం మీ bjp పార్టీ నేర్పింది? ఎట్లనే మీకు బుద్ధి లేదు. నూట డెబ్బై ఎనిమిది ఎకరాల భూమి ఉన్నది. పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు రెవెన్యూ పహాని రిజిస్టర్ ప్రకారం ఇది రగ్బా. ఇందులో మొదటి మూడు నెంబర్లు రెండు వందల తొంభై నాలుగు బై వన్లో తొమ్మిది పాయింట్ నాలుగు ఎకరాలు, రెండు వందల తొంభై నాలుగు బై టూలో ఏడు పాయింట్ ఇరవై ఎనిమిది ఎకరాలు, రెండు వందల తొంభై నాలుగు బై మూడులో ముప్పై నాలుగు ఎకరాలు, అదేవిధంగా మొత్తం యాభై ఒక్క ఎకరాలు ఈ భూమి ఖరీజ్ ఖాతాగా నమోదై ఉన్నది. మిగిలిన రెండు వందల తొంభై నాలుగు బై నాలుగు నుంచి రెండు వందల తొంభై నాలుగు బై పది వరకు ఉన్న డివిజన్ సర్వే నెంబర్లో నూట ఇరవై ఆరు పాయింట్ ఇరవై ఎనిమిది ఎకరాలు ఉన్నది. రెండు వందల తొంభై నాలుగు బై నాలుగు పదిహేడు పాయింట్ ఇరవై ఏడు ఎకరాలు, రెండు వందల నాలుగు రెండు వందల తొంభై నాలుగు బై ఐదు ఎనిమిది పాయింట్ ఇరవై నాలుగు ఎకరాలు, ఇట్లా మొత్తం నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు ఎకరాలు ఉన్నది. ఈ నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు ఎకరాలను మన bjp mp తెలంగాణ వకీల్ సాబ్ కబ్జా పెట్టి మెల్లగా పట్టాలు మార్చుకొని చెరువును మాయం చేసి మొత్తం తన పేరు మీద ఎక్కించుకునే ప్రయత్నం చేసిండు. ఈ వకీల్ సాబ్కు మరి బుద్ధి లేదా? ఈ బీఆర్ఎస్ వాళ్ళకి ఆయన పేరు రాసుకొచ్చే దమ్ము లేదా? లేకపోతే బీఆర్ఎస్ లీడర్లకు ఇది ఫలాని bjp mp చేసిండని చెప్పే ధైర్యం లేదా? దీన్ని రాసుకొచ్చి మెల్లగా జర్నలిస్టుల నోటితో చెప్పించి జర్నలిస్టులను కేసులో పాలు చేద్దామని చూస్తున్నారా?
మీకు దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, మీకు దమ్ము ఉంటే ఈ నూట డెబ్బై ఎనిమిది ఎకరాలను అదే bjp mp వకీల్ సాబు ఎట్లా తన పేరు మీదకి, తన కుటుంబ సభ్యుల పేరు మీదకి ఎక్కించుకున్నాడో మీరే బయట పెట్టాలి. మీ నోటి నుండే అది బయటికి రావాలి. మీరేమో ఇట్లా పట్ కట్టే ఇరగద్దు, పాము చావద్దు అన్నట్టు రాసుకొస్తారు, మిగతాళ్ళనేమో కేసులు ఇరికిస్తారు.